Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక ఆనంది అయితే అలేఖ్య వాళ్ళ బావ ద్వారా ఆదిత్య అలేఖ్యకి ఉన్న సంబంధాన్ని తెలుసుకుంటుంది. ఇక ఆదిత్య ప్రేమించింది అలేఖ్యనే అన్న నిజమైతే తెలుసుకున్న ఆనంది ఇక వాళ్ళ బావ దగ్గరికి అలేఖ్యని పంపిస్తుందా లేక ఆదిత్యని ఇక అలేఖ్యని ఒకటి చేయబోతుందా తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఇక చాలా బాధపడుతూ ఉండగా సునంద ఎన్ని మాటలన్నా ఎందుకు ఆనంది ఇంట్లో ఉండడం అవసరం లేదు, ఇక ఆదిత్యకే ఇష్టం లేనప్పుడు ఎందుకు ఈ ఇంట్లో ఉంటున్నావు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని సునంద చెప్పగానే ఆనంది, లేదత్తయ్య గారు, నేను ఆదిత్య గారిని మార్చుకుంటాను, ఆదిత్య గారు ఖచ్చితంగా నా మాట వింటారు, నాతో సంతోషంగా ఉంటారు, కాబట్టి నేను ఆదిత్య గారితోటే ఉంటాను, ఇక ఎల్లకాలం ఆదిత్య గారితోటే సేవలు చేసుకుంటూ ఉంటాను, ఇక తను నా నన్ను భార్యగా చూడకపోయినా ఒక స్నేహితురాలాగా అయినా ఉంటాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. లేదా ఆనంది, నువ్వు ఈ ఇంట్లో స్థానం లేదని వాడు చెప్పేశాక నువ్వు ఇంట్లో ఉండి బాధపడడం మాకు ఇష్టం లేదు, అందుకే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇప్పుడే వెళ్ళిపో అని ఇక సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంది, అత్తయ్య గారు మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను మాత్రం ఈ ఇంటికి దూరం చేయకండి, నేను ఈ ఇంట్లో ఎప్పటికీ ఉంటానని ఇక దే అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నాను, అలాంటిది నన్ను ఇక్కడి నుంచి పంపించేస్తే ఇక నా తల్లిదండ్రులు అక్కడ నా పరిస్థితి చూసి ఇక వాళ్ళు తట్టుకోలేరు, కాబట్టి నన్ను ఇంట్లో ఇక ఒక కోడలిగా కాకపోయినా ఇక ఆదిత్యకి భర్తగా కా భార్యగా కాకపోయినా నన్ను ఒక పని మనుషులమ్మైనా ఈ ఇంట్లో ఉండనివ్వండి, ఇక పని మనిషి స్థానమైనా నేను తీసుకుంటాను, కానీ నేను ఒంటరిగా ఇక నా కుటుంబం దగ్గరికి వెళ్ళిపోతే మా అమ్మా నాయనలు చాలా బాధపడతారు, మేమిద్దరం సంతోషంగా ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ మా పరిస్థితి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళకి ఏదైనా ప్రమాదం అయ్యే ఉంది, ఇక మా నాయనకి అసలే ఆరోగ్యం బాగుండదు, కాబట్టి ఇంకా వాళ్ళకి నిజం చెప్పొద్దు అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, నన్ను కూడా బయటికి పంపించకండి, నేను ఏదో ఒక మూలలా ఒక పని మనిషిలాగే ఉంటాను, ఇక ఆదిత్యకి భార్యలా అస్సలు ఉండను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది సునందతో అయితే. అప్పుడే ఇక సునంద ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఆనంది, నేను నీ గురించే మాట్లాడుతున్నాను, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనైనా వాడు అర్థం చేసుకొని నిన్ను మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకువస్తాడని నేను ఇలా మాట్లాడుతున్నాను, నన్ను క్షమించానంది, నేను ఇంత కఠినంగా మాట్లాడినందుకు నువ్వు బాధపడుతున్నావని నాకు అర్థమైంది అని సునంద తన మనసులో అనుకుంటూ ఉంటుంది.
అప్పుడే ఇక శశికాంత్ అయితే ఏంటి సునంద ఏం మాట్లాడుతున్నావు, ఆనందిని వెళ్ళిపోమ్మనడం ఏంటి, ఆనంది ఇంట్లోనే ఉంటుంది, ఆనంది ఎక్కడికి వెళ్ళదు, ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక ఈ ఇల్లు ఇక బోసిపోతుంది, ఇల్లుకు ఇంట్లో ఒక మనుషులు ఉన్నంత మాత్రాన సంతోషం మాత్రం ఉండదు, ఆనంది ఎక్కడికి వెళ్ళొద్దు అని శశికాంత్ కూడా అంటాడు. అప్పుడే చైతన్య కూడా అవునమ్మా ఇంకా మేమైనా వెళ్ళిపోతాం కానీ వదినని మాత్రం బయటికి పంపించం, వదిన బయటికి పంపించేస్తే మేము కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని చైతన్య చెప్పగానే ఇక సునంద మీకంటే ఎక్కువ ఆనందిపై నాకు కూడా ప్రేమ ఉందిరా, కానీ ఆదిత్య ఆనందిని ఇక స్నేహితురాల్లా చూడడమే నాకు బాధగా ఉంది, అందుకే వానికి తెలిసి రావాలని ఇదంతా చేస్తున్నాను అని సునంద ఇక తన మనసులో తానే అనుకుంటూ ఉంటుంది బాధపడుతూ. అప్పుడే ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఇక ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఆనంది ఇంట్లో వాళ్ళంతా నీ వైపే మాట్లాడుతున్నారు, నువ్వు ఇంట్లో ఉండాలి అని అంటున్నారు, ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతామంటున్నారు, కాబట్టి నువ్వు ఈ ఇంట్లో ఉండవలసిందే, ఇక వాళ్ళు అంటున్నారు కాబట్టి నిన్ను ఈ ఇంట్లోనే ఉండనిస్తున్నాను, కానీ ఆదిత్యకు భార్యలా సేవలైతే చేయకూడదు, ఇక ఆదిత్యతో కలిసి నువ్వు ఉండకూడదు, ఇక ఈ ఇంటి పనులు తప్ప నువ్వు ఆదిత్యని ఒక భర్తలా చూసుకోకూడదు అని ఇక సునంద చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది చాలా బాధపడుతూ సరే అత్తయ్య గారు, నేను ఆదిత్య గారి విషయంలో తలదూర్చుకోను, ఆదిత్య గారికి అతిగా సహా సంతో అతిగా దగ్గర కావాలని చూడను అని ఇక అంటూ నేను ఇంట్లో ఖచ్చితంగా ఉండాలత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అని ఇక ఆనంది అనగానే ఇక నీ మాట మేరకు నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాను అని ఇక అంటూ ఉంటుంది. ఇక సునంద అయితే ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది ఇక ఆ ఇంట్లో ఒక స్థానం ఇచ్చినందుకు. ఇక ఆనంది సంతోషపడుతూ ఉండగా ఉదయం ఉదయం కాగానే ఇక ఆదిత్య అయితే హాల్లోకి వచ్చి ఆనంది ఆనంది ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా రాలేవేంటి అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే ఏంట్రా ఆనంది లేకుండా నువ్వు ఒక్కనివే వెళ్ళరాదా, ఆనంది వెనకాల దేనికైనా ఆటోకో ట్యాబ్కో వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళిపో, నీకు ఆనందికి సంబంధం లేదు అన్నావు కదా, ఇక ఆనంది ఎలా వస్తే నీకేంటి, ఆనంది ఎలాగైనా వస్తుంది ఆఫీస్కి, నీ కార్లో మాత్రం తను రాదు అని ఇక సునంద ఇక ఆదిత్యకి చెప్పగానే ఇక ఆదిత్య ఇక ఏంటమ్మా రోజులాగానే ఆనంది కూడా నాతోటే రావాలి కదా, తను వేరే ట్యాబ్ బుక్ చేసుకొని రావడం ఎందుకు, నా నేను ఆనంది ఒకే వై ఒకే దగ్గరికి కదా వెళ్ళేది, అందుకే తనని తీసుకువెళ్ళాలని ఆగాను, రోజు నాతోటే వస్తుంది కదా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడు ఇక సునంద అయితే లేదురా నువ్వు ఆనందిని భార్యగా అంగీకరించలేదు కాబట్టి ఆనంది నీతో కలిసి ఉండడానికి ఇష్టం లేదు, అంటే ఆనందిని నువ్వు స్నేహితురాలే చూస్తున్నావు కాబట్టి ఆనందికి నువ్వు అవసరం లేదు, ఆనంది వెనకాల దేనికైనా వస్తుంది, నువ్వైతే వెళ్ళిపో, నీకు ఆనంద్ అంటే ఇష్టం లేదు కదా నువ్వు వెళ్ళిపో, ఇక తను ఎలాగైనా వస్తుంది, తన పాటలేదో పడుతుంది అని సునంద ఇక ఆనంది మీద ప్రేమ కలిగేలని ఆదిత్యకి అలా చెప్పడంతో ఆదిత్య సరే అమ్మా నేను వెళ్ళొస్తాను, ఆనందిని ఎలాగైనా రమ్మను అని ఇక ఆదిత్యనైతే అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతాడు. ఇక ఆనంది అయితే ఇక ఆదిత్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏంటి ఆనంది అటు ఇటు చూస్తున్నావేంటి, ఆదిత్య కోసమే కదా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవునత్తయ్య, ఆదిత్య గారు రోజు నన్ను ఆఫీస్కి తీసుకువెళ్ళేది కదా తను కూడా, ఇక ఏంటి ఈరోజు కనిపించడం లేదని చూస్తున్నాను అని ఆనంది అంటూ ఉంటుంది. లేదమ్మా, ఆదిత్య తన ఆఫీస్కి తను వెళ్ళిపోయాడు, నీకోసం ఆగాడు, కానీ నేను మాత్రం తనని వెళ్ళిపోమ్మన్నాను. తనను తన తన మనసులో నీకు ఇక ఒక స్నేహితురాల్లానే చూస్తున్నాడు కాబట్టి తనకు ఒకరోజైనా గుర్తుకు రావాలి, నువ్వు ఎలాంటి పనులు చేసేదానివో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో వాడిని మార్చావో అవన్నీ తెలిసొచ్చాక నీ మంచితనం తనకి తెలుస్తుంది. ఆ రోజు నిన్ను భార్యగా అంగీకరిస్తాడు. ఈరోజు నేను చేసింది తప్పైతే నన్ను క్షమించమ్మా అని సునంద ఆనందికి చెప్తూ ఉంటుంది. అప్పుడు సరే అత్తయ్య, మీరు చేసింది రైట్, ఇక ఆదిత్య గారికి నా మీద ప్రేమ కలిగేలనే కదా మీరు ఇదంతా చేసింది ఇక అని ఇక అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అప్పుడు ఇక నన్ను క్షమించమ్మా, నువ్వు ట్యాబ్ బుక్ చేసుకొని ఇక ట్యాబ్లో వెళ్ళు అని ఇక సునంద చెప్పగానే సరే అత్తయ్య ట్యాబ్ ఎందుకు, నేను ఆటోలో వెళ్తాను అని ఇక ఆనంది చెప్పేసి ఇక ఆఫీస్కి అయితే ఆటో కోసం బయలుదేరుతుంది. రోడ్డు పక్కనే ఉన్న ఆటో స్టాప్ దగ్గరికి ఇక ఆటోల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అదే సమయంలో ఇక ఒక అతను ఇక అలేఖ్యని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. అలేఖ్య వాళ్ళ బావ అందరినీ చుట్టుపక్కల అడుగుతూ ఉంటాడు. అప్పటికే ఇక ఆనంది ఎవరో అతను, ఎవరి కోసం వెతుకుతున్నాడో, తన తను వెతికే అతనికి ఎవరో తన వాళ్ళు తొందరగా కనిపించాలి శివయ్య అని ఇక ఆనంది ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అతను ఫోటో చూపించుకుంటూ ఆనంది దగ్గరికి వస్తాడు. ఏమండి, మీరు ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడుగుతూ దగ్గరికి వస్తాడు. ఇక అలేఖ్య వాళ్ళ బావ అయితే అప్పుడే ఇక ఆ ఫోటో చూపించండి చూస్తాను అని ఆనంది అనగానే ఇక అలేఖ్య వాళ్ళ బావ అయితే తన ఫోన్లో ఉన్న ఆదిత్య అలేఖ్య ఫోటో చూపించి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయిని మీరు ఎక్కడైనా చూసారా అని ఇక ఆ ఫోటో చూపించగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది ఇక ఆనంది అయితే. ఏంటి ఎవరీమె, నీకు ఏం కావాలి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక తను నాకు ఇక కాబోయే భార్య, నాకు తనకి మొన్ననే ఎంగేజ్మెంట్ అయింది, కానీ పెళ్లి ముహూర్తానికి పెళ్లి పందిరి నుంచి ఇంట్లో నుంచి వెళ్ళొచ్చింది. తనకి నేనంటే ఇష్టం లేదు, అందుకే నాకు ఆ నుండి వెళ్ళొచ్చింది. తను ఒక అబ్బాయిని ప్రేమించింది, చూపించాను కదా ఆ ఫోటోలో ఉన్న తన్నే ప్రేమించింది. ఇక తనకి ఒకరోజు ఏదో యాక్సిడెంట్లో కాళ్ళు పోయాయని ఇక మా అత్త మామలు తన తనకి తనని ఇచ్చి పెళ్లి జరిపిస్తే తన కూతురు ఇక సంతోషంగా ఉండలేదని తన కూతురి పరిస్థితిని చూసి ఇక తన నుండి విడదీసి నాకు తనకి పెళ్లి జరిపించుదామని అనుకున్నారు. అదే సమయంలో పెళ్లి పీటల నుంచి తనను తప్పించుకొని వెళ్ళింది. ఎక్కడా వెతికినా కనిపించడం లేదు, తన కోసమే వెతుకుతున్నాను అని ఇక చెప్తూ ఉంటాడు అలేఖ్య వాళ్ళ బావ అయితే. అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతుంది ఆనంది అయితే. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే, అవునండి ఆ అమ్మాయిని మీరు ఎక్కడైనా చూసారా? తనను తీసుకువెళ్ళి నేను పెళ్లి చేసుకోవాలి, తనంటే నాకు ప్రాణం, తన తల్లిదండ్రులు కూడా తన కోసం వెతుకుతూ ఉన్నారు, ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి అని ఇక అలేఖ్య వాళ్ళ బావ అయితే ఫోటో పట్టుకొని వెతుకుతూ ఉండగా అప్పుడే ఆనంది, ఏమండి ఒకసారి ఇక్కడ రండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మా అని అంటూ ఉంటాడు అలేఖ్య వాళ్ళ బావ అయితే. అప్పుడే ఇక ఆ ఫోటోలో ఉన్న అమ్మాయిని నేను చూశాను, తను ఎక్కడో లేదు మా ఇంట్లోనే ఉంది అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు అలేఖ్య వాళ్ళ బావ అయితే. ప్లీజ్ అండి నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి, తనకి నచ్చజెప్పి నేను తనని పెళ్లి చేసుకుంటాను, తన తల్లిదండ్రులకి తనకి తోడుగా ఉంటాను, ప్లీజ్ అండి అని ఇక అనగానే వెంటనే ఇక ఆనంది అయితే నిన్ను తీసుకుపోవడానికి ఒప్పుకుంటాను, కానీ తనకు నువ్వంటే ఇష్టం లేకపోతే నేనేం చేయాలి? తనకి నువ్వంటే ఇష్టం లేక అయినా నీకు నువ్వు పెళ్లి చేసుకుంటే తను కలిసి ఉంటుందా? ఇక తనని ఎ తను ఎవరిని ప్రేమించిందో వారితోటే సంతోషంగా ఉంటుంది అని ఇక అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక అలేఖ్య వాళ్ళ బావ అయితే ఇక తనని చూపించండి, తనని అడిగాకే నేను తనని పెళ్లి చేసుకోవాలా చేసుకోవద్దా తన నిర్ణయాన్ని బట్టి నేను తెలుసుకుంటాను అని ఇక అనగానే వెంటనే ఆనంది ఇక అలేఖ్య వాళ్ళ బావని తీసుకొని ఇక ఆనంది తల్లిదండ్రుల దగ్గరికి వస్తుంది. ఇదిగో నువ్వు ఫోటోలో చూపించిన అమ్మాయి ఇతనే కదా అని చెప్పగానే అవును తను నా మర్దల్ అని ఇక అలేఖ్య వాళ్ళ బావ అయితే అలేఖ్య దగ్గరికి వెళ్ళగానే అలేఖ్య విచిత్రంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటి అలేఖ్య ఏమైంది అలా చూస్తున్నావేంటి, నేను మీ బావని అని అంటూ ఉంటాడు ఇక అలేఖ్య వాళ్ళ బావ అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే మమ్మల్ని క్షమించండి, తనకి యాక్సిడెంట్లో తను గతం మర్చిపోయింది, అందుకనే తనకి ట్రీట్మెంట్ జరిపాక తనకు గతం గుర్తుకొచ్చేంత వరకు ఇక మా దగ్గర ఇక ఉంచుకొని తన తల్లిదండ్రుల గురించి తెలుసుకొని ఆ తర్వాత తన తల్లిదండ్రులకి అప్పగించాలనుకున్నాను, కానీ ఆ శివయ్యే ఈలోపే నిన్ను ఇక్కడికి పంపించారు, ఇక తనకి ఇష్టమైతే నీకు తనకి నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను అని చెప్పగానే ఇక ఒక్కసారి ఇక చాలా సంతోషపడిపోతాడు అలేఖ్య వాళ్ళ బావ అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే అలేఖ్యని ప్రేమించింది ఆదిత్య అన్న నిజం తెలుసుకుంటుంది కదా. ఇక ఆదిత్యకి ఇక అలేఖ్యకి పెళ్ళి జరగకూడదు, ఎందుకంటే నేను ఆదిత్యని ప్రేమించాను, తనని పెళ్ళి చేసుకున్నాను కాబట్టి ఇక ఆదిత్య గారికి మళ్ళీ ఇక పెళ్ళి అంటే నేను మాత్రం తట్టుకోలేను. కాబట్టి అలేఖ్య ఎప్పటికీ తన బావకే సొంతం. ఎంతగానో ఇష్టం లేకపోతే తను వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక ఇక్కడ తనకు మరదల్ని ఇక ఇక్కడ ఉందని తెలుసుకున్నాడు అని ఇక చెప్తూ అనుకుంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. ఇక ఆనంది అయితే అలేఖ్యకి ఇక తన బావకి ఇద్దరికి కలిపి ఇక పెళ్ళి అయితే జరిపిస్తుంది. ఈ విధంగానైతే అలేఖ్య ఆదిత్యని ప్రేమించిందని తెలుసుకొని ఆదిత్యకి ఇక నేనే ఎప్పటికీ జీవితాంతం తోడు ఉండాలి అంటే నేను ఇక అలేఖ్యకి పెళ్ళి జరిపించాలి, అలేఖ్యని మర్చిపోయేలా చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఈ విధంగానైతే ఆనంది ఇక అలేఖ్యకి ఆదిత్యకి ఉన్న ప్రేమ గురించి తెలుసుకొని ఇక వాళ్ళ బావని అలేఖ్యని ఒకటి చేయబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.